ఎక్కడికంటే అక్కడికొస్తే చాలు, అడిగింది ఇస్తే చాలు ఓ పార్టీ మహిళా కార్యకర్తకు నాయకుని లైంగిక వేధింపులు. హగ్గిస్తావా, ముద్దిస్తావా అంటూ కొద్ది కాలం క్రితం వివాహిత పట్ల అసభ్యంగా ప్రవర్తించి కొత్తగూడెంలోని ఓ పార్టీ నాయకుని వివాదాస్పద తీరు మరవకముందే మరో నాయకుని ఘనకార్యం రహస్యంగా పంచాయతీ రూపంలో ఖమ్మంలో వెలుగు చూసింది. నెల నెల పార్టీ నుంచి జీతం ఇప్పిస్తానని, ఎక్కడికంటే అక్కడికి రావాలని, లైంగిక కోరికలు తీర్చాలని వేధింపులకు గురిచేస్తున్న విషయం తీవ్ర చర్చాంశనీయమైంది. ఈ వ్యవహారం చినికి చినికి గాలివానగా మారుతుండటంతో సదరు పెద్దలు అదే పార్టీకి చెందిన ఓ మహిళా నాయకురాలి ఇంట సెటిల్ చేసుకోవాలని సలహా ఇవ్వడం కొసమెరుపు.